మూడు భాగాలు అయితే చేసుకోవాలిగా. అందులో మీకు వచ్చే భాగం గురించి మీరు బాధపడుతున్నారు. అక్కడే ఉంటే సొంత ఇల్లు బాగుంటది అని.
బాగుంటుంది.
ఎన్ని పోర్షన్స్ హౌస్ అమ్మా అది?
మూడు పోర్షన్స్లు ఉన్నాయి మేడం. ఇప్పుడేమో రెంట్, మేమున్నది రెంట్కి ఇచ్చేసి ఆ రెంట్ ఈ షాప్కి కడుతున్నాడు.
ఓకే. షాప్ ఏంటి? గోల్డ్ షాప్, ఓన్ షాపా మీ ఆయనది?
అంటే రెంటు.
అదే shop rent, Gold business చేస్తారా?
shop rent.
బిజినెస్ అంటే నీకు అర్థమవుతుందా? చైను, నక్లీసు, ఉంగరాలు ఇవన్నీ అమ్ముతారు, అదేనా?
అంటే చేయడం చే అది అమ్ముతారు, చేస్తాడు.
అ- అవి అమ్మాలి అంటే పెద్ద షాప్ లో గోల్డ్ ఉండాలి.
పెద్ద షాపే ఉంది మేడం.
కదమ్మా, పెట్టుబడి అంతుందేనా? పార్ట్నర్స్ ఉన్నారా?
ఉన్నారు, వేరే అబ్బాయి.
ఆ, అందులో పది లక్షలు ఇరవై లక్షల వరకు గోల్డ్ ఉంటుంది, అదంతా అతని సొంతమేనా?
అంటే ఉన్నది అన్నారు కానీ నేనైతే చూసిన మట్టికైతే గోల్డ్ అయితే బయట పెట్టలేదు, చేసుకున్నాను.
మరి అదేనమ్మా, మీది గోల్డ్ షాప్ అంటే గోల్డ్ స్మిత్ పనిచేస్తూ కొంచెం మిగిలిన మిగిలిన వాటితోటి చైన్ చేస్తూ అమ్మడం, ఉంగరాలు చేస్తూ అమ్మడం.
చేసుకొని అమ్మడము చేస్తున్నా. షో లాగా అంటే మేడం షాప్ అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ లాగా పెట్టేసి అమ్మడిగా పెట్టుకో.
గోల్డ్ షాప్ అనకూడదు, మాకు ఈ మాదిరి కనిపిస్తుంది అక్కడ. అదే చిన్న చేసుకుంటూ అమ్ముకుంటూ ఉంటాడు అంతే. ఆ.
ఆ, సరే, ఆ షాప్ లో చేసి తర్వాత అతను పెట్టుకున్నాడు.
తర్వాత ఇక పెళ్లి చేసుకొని షాప్
ఇతను పెళ్లి చేసిన అమ్మాయికి అంతకు ముందే పెళ్లి అయిందా?
కాలేదంట.
కాలేవలేదు, సింగిల్ ఆవిడ.
సింగిల్.
అటాటా అంటున్నా, నీకేం తెలీదారా?
ఏ అమ్మాయి గురించి అయితే చెప్పాడో ఆ అమ్మాయినే చేసుకున్నాడా?
ఆ అమ్మాయి చేసుకు
ఆ అమ్మాయినే చేసుకున్నాడు. మరి నిన్నెందుకు చేసుకోవాల్సి వచ్చింది?
నన్ను ఫస్ట్ చేసుకొని
ఈవిడ ఫస్ట్, తర్వాత సెకండ్ ఆవిడ పరిచయం అయింది.
నెల రోజుల్లో ఎలా పరిచయం అయింది?
కేసు పెట్టంగానే ఫోన్ చే ఏది పెళ్లి చేసుకున్నా
కాదు నాన్న, నువ్వేం చెప్పావు? నా పెళ్లి టైంకి ఆయనకు ఒక లవర్ ఉందండి, ఆ లవర్నే పెళ్లి చేసుకున్నాడు కదా, అదేదో ఆవిడే చేసుకోవచ్చు కదా, నీ దగ్గర ఏముందని నిన్ను చేసుకున్నాడు?
ఉన్నది ఈయననే, ఈమెనే ఈమెనే. అంటే కట్నంకి డబ్బులకి మెయిన్ రెండు లక్షల కట్నం ఇచ్చిన,
ఎంత ఇచ్చావు నాన్న?
ఓ ఏది రెండు వేల ఎనిమిదిలోనే రెండు లక్షలు ఇచ్చావు కట్నం.
బంగారం తీసుకున్నాడు, వెండి తీసుకున్నాడు, బడి బసాలు తీసుకున్నాడు, బండి తీసుకున్నాడు.
ఆ అమ్మాయి దగ్గర అవేమి లేవా?
అమ్మాయి ఇప్పుడు ఏది కట్నం ఇయ్యలేదు, తెల్లగుందంట, నేను నల్లగున్నానంట మేడం, నేను నల్లగున్నానంట, ఆమె తెల్లగా ఉంది, నాకు ఆమెకు నచ్చింది, నేను చేసుకున్నాను. కడుపుతో ఉన్నాక ఇట్లా నన్ను టార్చర్ చేసిండు. కడుపుతో ఎనిమిది నెలలు కడుపుతో ఉన్నాక ఇట్లా కడుపుతో కొట్టిండు. అవి రాఖీల పుణ్యానికి రాఖీ కట్టొస్తాను అని వెళ్ళిన, మమ్మీ వాళ్ళు వచ్చిర్రు మేడం. వస్తే తీసుకొని వెళ్తున్నారు. తీసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చే వరకు మా అన్నయ్య పంపించిండు. నువ్వు మా అత్తయ్య ఏమంటది, బియ్యం సంచి తీసుకురా పనామని పట్టు పెట్టుకో పెట్టి ఈమెను, ఈమెకు రెస్ట్ కావాలంట.
ఏ ఎన్ని పెళ్ళైన ఎంత కాలానికి ఇవి? ఆరు నెలలకా, ఐదు నెలలు?
ఆరు నెలలకు మేడం, ఆరు నెలలకే స్టార్ట్ అయింది.
ఐదారు నెలలకే స్టార్ట్ అయిపోయింది. అప్పుడే వదిలేయొచ్చు కదమ్మా నిన్ను, ఇద్దరు పిల్లల్ని ఎందుకు అంటాడు నల్లగా ఉన్నావని తెలిసినాక కూడా.
ఏది బంగారం ఏది బియ్యం సంచి తీసుకురా పనమ్మని పెట్టు మీ చెల్లెకి చూసుకో అని అంటే, అత్తయ్య చూద్దాంలే తర్వాత అన్నట్టు వదిలిపెట్టేసి వెళ్ళాను.
మీకు పెళ్ళైన ఎంత కాలానికి తెలిసింది అతనికి అక్రమ సంబంధం ఉంది, ఒక లవర్ ఉంది అని?
ఆయన నెల రోజులే చెప్పిండు మేడం.
ఆ, నెల రోజులకే గొడవ అక్రమ సంబంధాల గురించి.
అయినా ఫోర్ ఇయర్స్ ఉంది, ఇద్దరు పిల్లల్ని కనింది.
చెప్పిండు. ఇక మా అన్నయ్య వదిలిపెట్టేసి వెళ్ళిండు మేడం. ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోయే వరకు మా ఆయన వచ్చిండు. రాత్రి పదకొండు గంటలకు వచ్చిండు. వచ్చి నువ్వు నిన్ను ఎట్లా అట్లా ఎట్లా వదిలిపెట్టిర్రు, నేను చెప్పినా కదా, మా అమ్మకు చెప్పినా కదా, తీసుకపోమన్నా కదా, ఎందుకు ఉంచిర్రు నిన్న అని ఇక కడుపుతోటి కొట్టిండు. రక్తం అంతా వచ్చేసింది. ఈడ కొడితే ఆడ పోయి పడ్డా నేను కడుపుతో ఉంటాను. ఆ రక్తం అంతా బ్లీడింగ్ అయిపోయింది. అయిపోయే వరకు మా అత్తయ్య ఊరికి వచ్చింది. అక్కడి నుంచి చూస్తుంది, ఆమె ఏం అంటలేదు. వచ్చి కొట్టే వరకు చూసింది. ఇక ఫోన్ చేసుకుంటా మా అన్నయ్య వాళ్ళని, నువ్వు రారా మీ చెల్లెని కొడుతున్నా, నువ్వు దా ఇప్పుడే రావాలి, లేకపోతే ఇంకా చంపుతా, మీరు రాండి.
మీ ఆయనకి లవర్ ఒక ఆమె ఉందన్నది కుటుంబంలో అందరికీ తెలుసా అమ్మా? తెలిసే నీ పెళ్లి చేశారా?
వాళ్ళకి తెలుసో లేదో తెలియదు సార్, కానీ ఈయనైతే నాకు చెప్తూ వాళ్ళకి ఏంటంటే మెయిన్ థింగ్ వాళ్ళు ఫస్టే రాఖీల పుణ్యానికి పోతప్పుడు పోకముందు అన్నారు టీవీ ఫ్రిడ్జ్ తీసుకురా, ఇంకేమన్నా ఉంటే పట్టుకరా, ఇక ఇవే మాట్లాడేది డబ్బుల గురించి, ఇంకా డబ్బులు తీసుకురా, మా ఇంట్లో పరిస్థితి అంతంత మాత్రమే.
మరి కట్నం గురించి అని అంటున్నావు కదా. ఆ తర్వాత నుంచి నువ్వు ఫోర్ నైంటీ ఎయిట్ వేసావు. ఆ తర్వాత కూడా మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఉందా? మాట్లాడుకుంటూనే ఉన్నారా?
మధ్యలో మాట్లాడలే, ఏది అల్లనే మాట్లాడుతుంటేనే మాట్లాడిపించారు మీ ఆవిడతోటి మాట్లా
ఎంతకాలం మాట్లాడలేదు? కదమ్మా, మీ భర్తతో కనెక్షన్ ఉన్నదా కంటిన్యూస్గా ఇప్పటి నుంచి అప్పటి వరకు?
సార్ కేసులు వేసినప్పటి నుంచి లేదు.
లేదు లేదు.
ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు గెలిచారా ఓడిపోయారా?
అంటే నడుస్తుంది మేడం, ఇప్పుడు ఇంకా నడుస్తుంది.
ఇంకా నడుస్తుందా? Domestic violence case, D V C case వేసావా?
డివిసి చేసిన మేడం, జడ్జిమెంట్ గిట్ల ఇచ్చిర్రు, పొయ్యి ఉండమని ఇచ్చిర్రు,
ఏమని ఇచ్చారు? డొమెస్టిక్ ఏది రెస్టిట్యూషనల్ కన్
నెలకు ఆరు వేలు ఇవ్వాలని
ఆరు లక్షల కాంపెన్సేషను, నెలకు ఆరు వేలు, నెక్స్ట్ ఇలా వెళ్ళి కాపురం చేయి, అమ్మాయిని కాపురానికి తీసుకెళ్ళు అని. ఓకే.
ఇచ్చారు.
ఇచ్చాడా డబ్బులు?
ఇవ్వలేదు సార్.
మరి ఎలా అమ్మా పిల్లల్ని ఎలా పెంచావు? ఇదంతా ఎలా జరిగింది?
ఇక మా అన్నయ్య సహాయంతో ఉంటే మేము.
మీరేం పని చేయట్లేదు?
అది కాదు మేడం, జడ్జిమెంట్ ఇచ్చాక డబ్బులు ఇవ్వకపోతే ఎలా మేడం? నెలకి ఆరు వేలుని తర్వాత అరవై వేలు ఎంత?
నేను ఇయ్యను, మీరు ఏమైనా చేసుకోరు, జైళ్ళకైనా పోతా. మా అత్తయ్య అదే అంటది, మా ఆయన అంటది. నేను ఏమైనా చేసుకోరు, మీరు మీరు జైళ్ళకైనా పోతా, నువ్వు ఎక్కడ తీసుకోపోతే అక్కడికి వస్తా, జైల్లో కూర్చోబెడతావు, జైల్లో గిట్లా కూర్చుంటా నేను.
అప్పీల్కి వెళ్ళారమ్మా డొమెస్టిక్ వైలెన్స్లో వాళ్ళు?
వాళ్ళు వెళ్ళారు మేడం.
మరి అది అందుకని కట్ల. ఓకే, ఇంకా
వెళ్ళారు మేడం. వెళ్తే ఆ అమ్మాయికు చదువుకోవాలి, మెయింటెనెన్స్ ఇవ్వాలి అన్నట్టు తక్కువ చేయాలి మేడం, అంతే చేసిండు.
అది నడుస్తుందా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అప్పీల్ కూడా అయిపోయిందా? లోయర్ కోర్టు ఆర్డర్ని అప్పీల్ కోర్టు సపోర్ట్ చేశారా?
చేస్తారు మేడం.
వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారా?
హైకోర్టుకి వెళ్ళలే, వెళ్ళలే.
ఇంకా వెళ్ళాల. ఎప్పుడైంది అప్పీల్ కేసు? ఎప్పుడు క్లోజ్ అయింది?
అంటే రెండు సంవత్సరాలు అయిపోయింది అంతే.
మరి అప్పుడు దాని మీద ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేసుకోవాలి కదా, అమలు చేయండి ఆర్డర్ని అని. వేసారా? అది వేయలేదా?
వేయలేదు మేడం.
ఆ ప్రాపర్టీ అటాచ్మెంట్ చేసుకోవచ్చు. సరే నేను చెప్తాలే తర్వాత. ఓకే, ఇలా కేసులు నడుస్తున్నాయి. కేసులు నడుస్తున్నాక నువ్వు కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా అని వెళ్ళిపోయి ఉండడం కుదరదు కదా. అది వాళ్ళ వాళ్ళ సొంత ఇల్లు, మీ ఆయన ఇల్లు అయితే కాదు. మీ అత్త మామల ఇంట్లో ఉండడం మీకు రైట్స్ లేవు. అక్కడే ఉంటాను అనటం కంటే నువ్వు కాపురం కావాలనుకున్నావా వద్దనుకున్నావా అది అర్థం కాల. పదమూడేళ్ళు అయిపోయింది విడిపోయి, ఇంకా ఏంటి పోరాటం?
మేడం కావాలని నా భర్త కావాలని అనుకున్నా నేను. ఇప్పటికి గిట్లా ఆయన ఏమన్నాడు, కూర్చొని గిట్లా మాట్లాడితే నేను ఐదు లక్షలు ఇస్తాను, నేను నేను ఏమి ఇయ్యాలంటే నేను ఆమెకి ఐదు లక్షలు ఇచ్చేసి ఆమెను వదిలిపెట్టేసి నా దగ్గరకు వచ్చేసి ఆ పైసలు ఏమొద్దా అని.
ఉమ్. అక్కడ ప్రేమ ఉంది, ఇక్కడ ప్రేమ లేదు.
అవును
అవునా? ప్రేమ లేని చోట ఇక్కడే ఉండు అని మనం పీక్కు తిని కూర్చోపెట్టుకోలేం కదా. మనకున్న హక్కులు ఏంటి అని ఆల్టర్నేట్ ఎతకాలిగా. ఎందుకు ఎంత పోరాడుతున్నావు ఒక పనికి మాలిన భర్త కోసం?
నా పిల్లల కోసం మేడం.
పిల్లలకు తండ్రి ప్రేమ ఎప్పుడు దక్కల. నువ్వన్నా నాలుగు సంవత్సరాలు మీ ఆయనతో ఉన్నావు, పిల్లలకి ఆ ఊహ కూడా తెలియదు.
తెలియదు.
ఎంత వయసు అమ్మా మీ పిల్లలకి? ఏం చదువుతున్నారు ఆడపిల్లలు?
అమ్మాయి పదో తరగతి చదువుతుంది ఇప్పుడు. అమ్మాయి పద్నాలుగు సంవత్సరాలు ఉంటాయి.
సో పదో తరగతి, తొమ్మిదో తరగతి ఇద్దరుని?
అబ్బాయి తొమ్మిది.
అబ్బాయి తొమ్మిది, పాప పది.
పది.
బాగానే చదువుతారమ్మా?
చదువుతారు.
వాళ్ళ స్కూల్ ఫీజులు అవన్నీ కూడా అన్నయ్యలు చూసుకుంటారా? మీరేం పని చేయరా?
లేదు, మాకు మా అమ్మ మా నాన్న వాళ్ళు చేతను కాదు మేడం.
కదా, ఇంకే ఆధారం లేదా మీకు? అంత బాగా చూసుకుంటున్నారు మీ అన్నయ్యలు.
వాళ్ళు ఉండు కాబట్టి వాళ్ళు చూసుకుంటున్నారు మేడం.
మంచోళ్ళు నిజంగా.
ముగ్గురు చూసుకుంటున్నారు మేడం.
సో పదమూడేళ్ళ నుంచి వాళ్ళ దగ్గరే ఉన్నారు మీరు, వాళ్ళే చూసుకుంటున్నారు.
మీతో పాటు ఎవరైనా వచ్చారమ్మా?
మా బ్రదరు.
రండి.
ఎందుకు ఇంత పోరాటం ఎందుకని
నిజంగా ఈ రోజు మంచి అన్నయ్యలను చూస్తున్నాం మనం.
కదా? సార్ ఏంటి సార్ ఇది, ఎన్ని సంవత్సరాల పోరాటం ఎందుకు, ఎవరి కోసం? ఇది కరెక్ట్ పోరాటం అని అనుకుంటున్నారా మీరు? మీరు సపోర్ట్ చేయడం మేము మా స్టేజ్ నుంచి మేము ముగ్గురం కూడా నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం.
నిజంగా సీరియస్లీ.
ఒక నిస్సహాయ స్త్రీకి, అది చెల్లెలికి, చెల్లెళ్ళకి ఈ రోజుల్లో ఎవడో అక్కలకి చెల్లెలకి ఎవరు సపోర్ట్ చేయట్లా.
మిమ్మల్ని కాదు, మీ వెనకాతలు ఉన్న స్త్రీమూర్తులకు కూడా వందనాలు. ఎందుకంటే వాళ్ళు తోడ్పాటు లేకపోతే మీరు ఎంతవరకు రారు.
మీ కానీ వీళ్ళు అంత ముగ్గురున్నారు, ఇంత కాపాడుతున్నారు కదా, డెసిషన్ కూడా కరెక్ట్గా ఉండేలాగా ఉంటే బాగుండేదిగా.
అంటే ఒకటే ఒకటే చెల్లెలు
ఎందుకు ఈ పోరాటం చేస్తున్నారు? పదమూడేళ్ల పోరాటం మూడు సంవత్సరాల కాపురానికి.
తనకు న్యాయం జరగాలని చెప్పేసి
ఏం న్యాయం మీ మీ దృష్టిలో న్యాయం అంటే ఏంటి?
ఏదైనా కాంపిటీషన్, ఏదైనా ఉండడానికి ఇల్లు కానీ.
వాళ్ళకే ఉన్నది ఒక ఇల్లు, వారసత్వంలో వాళ్ళ నాన్న సంపాదించింది.
తను కూడా సంపాదించింది మేడం. కానీ ఇప్పుడు ఎవరైతే చేసుకున్నారో తన పేరు మీద మొత్తం చేశాడు.
సంపాదించి ఎక్కడ పెట్టాడు? ఏం కొన్నాడు? ఇప్పటికి ఎన్ని కొన్నాడు?
ఏదో ఒక ఇల్లు కొన్నాడంటే ఒకటి శంషాబాద్లో జాగా కొన్నాడని చెప్పి తెలిసింది మేడం.
నిజమేనండి? మీకు మీకు నిజంగా ప్రూఫ్ ఉందా ఆవిడ పేరును కొన్నాడు సంపాదించాడు అనేది? వింటమే.
ఆవిడేమైనా పని చేస్తుందా?
అంటే వాళ్ళ త్రూ నుంచి వాళ్ళ భావాలు ఉన్నారు సార్ సార్ వాళ్ళ త్రూ నుంచి తెలిసింది మాకు, చుట్టాల వాళ్ళ ద్వారానే, చుట్టాల ద్వారా తెలిసింది.
ఆవిడ ఆవిడేమైనా పని చేస్తుందా?
ఆమె తెలియదు మేడం,
హౌస్ వైఫ్. ఇన్ని సంవత్సరాలు ఏం తెలుసుకోకుండా అట్లుంటారు?
కాకపోతే మేము వెళ్ళాం మేడం పట్టుకోవడానికి, అక్కడి నుంచి పారిపోయారు. మళ్ళీ వాళ్ళ ఇల్లు సురంగ
ఏ పదమూడేళ్లలో ఆయన ఫోర్ నైన్టీ ఎయిట్ వేసుకున్నాక సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఇద్దరు పిల్లల్ని కన్నారు. వాళ్ళ బావలు మీకు టచ్ లో ఉన్నారు, వాళ్ళ ఆస్తుల గురించి చెప్తున్నారు కానీ వాళ్ళ వేరే అబౌట్స్ చెప్పట్లేదా?
వాళ్ళ బావలు మా సు- వాళ్ళ చుట్టాల ద్వారా తెలిసింది మేడం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.